శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు శనివారం స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున సత్యనారాయణ స్వామివారి యొక్క ప్రత్యేకతను భక్తి శ్రద్ధలతో విన్నవారికి స్వామి అనుగ్రహం కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఒకనాడు మహామునులు అందరూ కలిసి నైమిషారణ్యం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సూత మహర్షుల వారిని దర్శిస్తారు. వారు ఆయనతో, ఓ స్వామి, సకల ఐశ్వర్యములు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షాన్ని కలిగించేటువంటి వ్రతాన్ని ఏదైనా కానీ ఉంటే తెలపండి అని అడుగుతాడు. ఓ శౌనకాది మహామునులారా, ఇదే ప్రశ్నను నారదుల వారు విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాలను చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ పూర్వం యోగీశ్వరుడైనటువంటి నారదముని ఈ లోకం క్షేమం గురించి సకల లోకములు తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగా ఉన్నారు. కానీ ఈ భూప్రపంచంలో మాత్రం అందరూ ఏదో రకమైనటువంటి బాధపడడం గమనిస్తాడు. ఆ దుఃఖం మనసుకు సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ధనం కోసం కావచ్చు, కారణం ఏదైనా కానీ దుఃఖం మాత్రం ఎక్కువగా ఉంది. చాలా విచారించి అందుకు తక్షణమే కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్తాడు. అక్కడ నిర్మలమైనటువంటి శరీరకాంతితో నాలుగు చేతులతో శంకుచక్ర గదా పద్మం కలిగినటువంటి సర్వాలంకృత అయినటువంటి విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ పరమేశ్వర, నీవు అపరిమితమైనటువంటి శక్తి కలవాడవు, ఐశ్వర్యం లోకాలకు మేలు చేయగలవాడవు, భక్తుల కోరికలు తీర్చేవాడవు. కాబట్టి స్వామి, మీకు ఒక మాట చెప్పాలి అని అంటాడు. అందుకు విష్ణుమూర్తి, భక్త, ఏమి నీ కోరిక అని అడుగుతాడు. దానికి నారద మహర్షుల వారు, ఓ భగవంతుడా, ఈ మానవలోకంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా బాధపడుతూ ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా నాకైతే కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరేటువంటి మార్గమే లేదా స్వామి? నువ్వు తలుచుకోవాలే కానీ వారికి తగినటువంటి తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకు కృపారసాన్ని విస్తరించమని అడుగుతాడు నారదముని. ఆ యొక్క దయాగుణాన్ని సంతోషించి దేవదేవుడు, లోక శ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు నీకు సహాయపడను చెప్పు. మానవులు తెలుసుకోవాలే కానీ వారి కష్టాన్ని చిటికలోనే వారు తొలగిపోయేటువంటి ఒక గొప్ప వ్రతం ఒకటి ఉంది. ఎంతో పుణ్యం కలిగినటువంటి కష్టాలను నివారించే ప్రయత్నం. దాని పేరే సత్యనారాయణ వ్రతం. దానిని యథావిధిగా ఆచరిస్తే లోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షం రెండూ కలుగుతాయని చెబుతాడు. ఓ స్వామి, ఆ వ్రతం విధానం ఏమిటి? ఇంతకు ముందు దీనిని ఎవరు చేశారు? ఎప్పుడు చేయాలి? ఇవన్నీ వివరంగా చెప్పండి అని నారద మహర్షి అడుగుతాడు. అప్పుడు శ్రీహరి, దీనిని ఆషాఢంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి నాడు కానీ, సూర్య సంక్రమం రోజున కానీ చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలా అని మిగతా రోజుల్లోనే చేయాలి అని ఏమీ లేదు. ఏ రోజున ఏ నెలలో అయినా ఏ సంవత్సరంలోనైనా చేయవచ్చు. నెలకు ఒక్కసారైనా చేయవచ్చు, సంవత్సరానికి ఒక్కసారైనా చేయవచ్చు. ఆపదలు కలిగినప్పుడు అయినా, డబ్బు సమస్యలు ఎదురైనప్పుడైనా ఎప్పుడైనా చేయవచ్చు. ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. దేవతలందరికీ ప్రభువైన ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై నీవు ప్రసన్నుడువు కమ్ము. నీ ప్రీతార్థం సత్యనారాయణ వ్రతం చేయగలను. అలా అని భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపాసించి మరలా స్నానం చేసి వ్రతాన్ని మొదలు పెట్టాలి. పూజాగృహం నందు శుభ్రం చేసి అక్కడ ఒక పీటపై అంచు కలిగినటువంటి ఒక తెల్లటి వస్త్రాన్ని పరచాలి. దాని మీద బియ్యం పోసి ఒక కలస పాత్రను వెండి, రాగి, ఇత్తడి ఏదైనా కానీ పెట్టి దాని మీద కొబ్బరికాయ ఉంచి దాని మీద రవికిల గుడ్డను ఉంచాలి. ఆ పీటపై బియ్యం మధ్యలో సత్యనారాయణ స్వామి వారి ప్రతిమను చేయించి పెట్టాలి. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మండపంపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీ పరమేశ్వరులు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలైనటువంటి అష్టదిక్పాలకులు ఈ స్వామికి అంగదేవతలుగా ముందుగా పూజించాలి. ముందు కలశాన్ని అంటే వరుణదేవుడిని ప్రత్యేకంగా పూజించాలి. ఆ తర్వాత గణేశుడు మొదలైనటువంటి పంచలోక పాలకులను ఐదుగురుని ప్రతిష్ఠించి నిర్మలమైనటువంటి మనసుతో పూజించాలి. దీనికి జాతి మత కుల విభేదాలు అంటూ ఏమీ లేవు. ఏ వర్గం వారైనా చేయవచ్చు కూడా అని చెప్పవచ్చు. ఈ వ్రతం అన్ని రకాల సంపదలను ఇస్తుంది అని చెప్పగా ఆ తర్వాత సూత మహర్షుల వారు శౌనకాది మునులందరికీ కూడా ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారో, ఆచరించి ఫలితాన్ని పొందారో ఈ విధంగా చెబుతున్నారు. ఓ ఋషి పుంగములారా, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారో చెబుతాను వినండి. కాశీపట్టణంలో చాలా పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. తినడానికి సరైన తిండి లేక చాలా బాధపడుతూ ఉండేవాడు. అతని బాధను చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టాలు ఏమిటో చెప్పమని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగేటువంటి మార్గం చెప్పమని కోరాడు. దానికి మహావిష్ణువు సత్యనారాయణ అనేటువంటి పేరు కలిగినటువంటి విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరుస్తాడు, సమస్త దుఃఖాలను తొలగిస్తాడు. నీవు ఆ వ్రతం చేయమని ఆ వ్రతం వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడు. ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడు నిద్రపోకుండా ప్రయత్నం చేయాలని ఎటువంటి సంకల్పంతో మేల్కొని ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకు బయలుదేరాడు. ఆశ్చర్యంగా ప్రతిరోజు కన్నా చాలా ఎక్కువ ధనం సమకూరుతుంది. దానితో బంధుమిత్రులందరినీ పిలిచి ఆ వ్రతాన్ని చేశాడు. ఆ దేవదేవుడు చెప్పినట్లుగానే అతని కష్టాలన్నీ తొలగి సర్వ సంపదలు అధికమయ్యాయి. అప్పటి నుండి అతను ప్రతీ నెల ఆ వ్రతాన్ని చేసి అన్ని పాపాల నుండి విముక్తి పొంది అతి దుర్లభమైనటువంటి మోక్షాన్ని పొందాడు. కాబట్టి ఈ వ్రతాన్ని ఏ మానవుడు చేస్తాడో అతని సర్వ దుఃఖాలు తొలగిపోతాయి. ఈ బ్రాహ్మణుడి వలన విని వేరే ఎవరు చేశారో తెలపమని శౌనకాది మునులు అందరూ కూడా మునివరులను కోరారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చేస్తూ ఉండగా ఒకనాడు ఒక కట్టెలమ్మేటువంటి ఒక అతను అక్కడికి అనుకోకుండా వస్తాడు. అతనికి బాగా దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉండటం చూసి ఆ బ్రాహ్మణుణ్ణి విశేషం ఏమిటో ఈ వ్రతం గురించి చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ కథంతా వివరంగా చెప్పి ఈ విధంగా నీ కష్టాలు తొలగిపోతాయి అని చెప్పేసరికి ఆ కట్టెలమ్మేటువంటి అతనికి కూడా ఆ వ్రతం బాగా చేయాలని మనసులో సంకల్పించుకుంటాడు. ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకుని అతను కూడా వెంటనే ఆ వ్రతాన్ని చేయాలి అని చెప్పి సంకల్పించుకుంటాడు. ఆ కట్టెలు అమ్మినటువంటి డబ్బుతో ఎంత వస్తే ఆ వ్రతం ఆచరిస్తానని అనుకుంటాడు. అనుకోవటమే తడవు, అమ్మిన వాటికంటే ఎక్కువ డబ్బు వచ్చి వ్రతాన్ని ఆచరిస్తాడు. అతను కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతం చేసుకుంటాడు. ఆ విధంగా నిర్మలమైనటువంటి మనసుతో మంచి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి మొదలైనటువంటి వాటిని సేకరించుకుని వచ్చి భక్తితో వ్రతాన్ని ఆచరించి నైవేద్యం పెడతాడు. ఈ వ్రత మహత్యం అతను పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఈ లోకంలో సంతోషాలతో జీవించి సత్యలోకానికి చేరుకుంటాడు. ఆ విధంగా పూర్వం సత్యవాక్కు కలిగినటువంటి ఉల్కా అమ్ముకునేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. అటు భద్రశీల అనేటువంటి నదీ తీరమున భార్యతో కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తూ ఉండేవాడు. అలా చేస్తుండగా అక్కడికి వ్యాపారం చేసేటువంటి ఒక వైద్యుడు వచ్చి, ఓ రాజా, ఇది ఏ వ్రతము, ఈ వ్రత ఫలితం ఏమిటి అని అడిగాడు. అందుకు రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి చేస్తున్నానని చెప్పగానే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతాన్ని చేస్తాను అంటూ ఆ రోజు వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి భార్య అయినటువంటి తన లీలావతి ఈ విషయాన్ని చెబుతాడు. తనకు ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడే ఆ వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పి మొక్కుకుంటాడు. కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి ఆ సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదిస్తాడు. ఆపద మొక్కులు సంపద ముప్పులు అని అనే మాట కూడా ఊరికే రాలేదండి. అమ్మాయికి కళావతి అని నామకరణం చేశాడు. కానీ ఆ వేడుకలో స్వామివారిని మర్చిపోతాడు. అమ్మాయి పెరిగి పెద్దదవుతుంది, యుక్త వయసుకు వస్తుంది. భార్య సత్యదేవుని యొక్క వ్రతం గురించి ఎప్పుడు గుర్తు చేసినా కూడా ఆ అమ్మాయి చేద్దాంలే అని మాట దాటేస్తూ ఉండేవాడనమాట. ఆ విధంగా అతను ఆ విషయం గురించి మర్చిపోయాడనమాట. చివరికి తగినటువంటి వారిని గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు అందగాడైనటువంటి వైశ్య కుమారుడు ఉన్నాడని చెప్పి అతనితో పెళ్లి నిశ్చయిస్తాడు. అప్పుడైనా మాట నిలబెట్టుకుంటాడా అంటే పెళ్లి సంబరంలో పడిపోయి ఆ దేవదేవుణ్ణే మర్చిపోతాడు. దేవుడు సహనానికి కూడా ఒక హద్దు అంటూ ఉంటుంది కదా. దాంతో నారాయణమూర్తికి బాగా కోపగించి వాడే తగినటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. కొంతకాలం అయ్యాక మామ అల్లుడు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడు రత్నసానుపురం అనేటువంటి అక్కడ వెళ్తారు. ఆడిన మాట తప్పినటువంటి ఆవేశానికి గొప్ప దుఃఖం కలగాలని చెప్పి సత్యనారాయణ స్వామి వారు శపిస్తారు. ఆ శాపం వలన ఎవరో చేసిన నేరానికి కొంతమంది దొంగలు రాజుగారి ఖజానాను సొమ్ము దొంగలించి భటులు వెంటబడుతూ ఉంటే భయపడిపోయి ఆ ఇద్దరూ కూడా వారు ఉన్నటువంటి చోటున డబ్బు వదిలేసి పారిపోతారు. ఇంకేముంది, ఆ భటులు మామ అల్లులను పట్టుకుని వెళ్తారు. రాజు వారిని భయంకరమైనటువంటి కారాగృహంలో బంధించి వాళ్ళ డబ్బంతా స్వాధీనపరుచుకుంటారు. వాళ్ళ కష్టాలు అక్కడితో ఆగిపోలేదు. సత్యనారాయణ స్వామి వారి సేవ అక్కడ ఇంటి దగ్గర పరిస్థితి కూడా విషమించుకుపోతుంది. ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా అపహరించి వేస్తారు. కనీసం తినడానికి తిండి లేక, సరైనటువంటి ఆరోగ్యం లేక, డబ్బు సంపాదించడానికి ఎవరూ లేక అలా తిరుగుతూ ఉండగా కళావతి ఒకరోజు ఒక ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తుంటే చూసి చివరి వరకు అక్కడే ఉండి తీర్థ ప్రసాదాలను తీసుకుని ఇంటికి వస్తుంది. ఆలస్యంగా ఇంటికి చేరినటువంటి తన కూతురిని ముందు విషయం గురించి తెలుసుకోకుండా నానా దుర్భాషలు ఆడుతుంది ఆ తల్లి. ఆ తర్వాత విషయాన్ని తెలుసుకుని తన తప్పును తెలుసుకుంటుంది. అంతేకాకుండా తాము మర్చిపోయినటువంటి సత్యదేవుని వ్రతం ఇప్పటికైనా చేయాలి అని చెప్పి నిశ్చయించి భర్త అల్లుడి రాక కోసం కూడా వెంటనే బంధుమిత్రులతో సహా ఆ వ్రతాన్ని నిష్ఠగా చేసి భక్తితో భగవంతుణ్ణి వేడుకుంటుంది. తన భర్తను అల్లుణ్ణి క్షేమంగా ఇంటికి చేర్చమని కోరుకుంటుంది. పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదని లీలావతి పశ్చాత్తాపానికి అలాగే భక్తి శ్రద్ధలకు కరిగిన కరిగిపోయినటువంటి సత్యదేవుడు వెంటనే తగినటువంటి చర్య తీసుకుంటాడు. సత్యదేవుడు ఇలా అన్నాడు. చంద్రకేతు మహారాజు గారి కలలో కనిపించి ఆ వైశ్యులు అమాయకులని వాళ్ళని విడుదల చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఇచ్చేశామని చేయనటువంటి పక్షంలో అతనికి రాజ్యనష్టం, పుత్రశోకం, ధననష్టం కలుగుతుందని ఆ రాజు కలలో చెబుతాడు.
సత్యదేవుడు కోరినటువంటి రీతిగానే ఆ రాజు మరునాడు నిండు కొలువులో తన స్వప్న వృత్తాంతం అంతా చెప్పి ఆ వైశ్యులను చెరసాల నుండి విడిపిస్తాడు. ఆ వైశ్యులకు ఇక భయం లేదని, దైవవశం వలన ఈ దుఃఖం కలిగిందని చెప్పి వారికి స్నాన పానాదులు చేయించి మంచి బట్టలు ఇచ్చి వారికి రెట్టింపు అయినటువంటి ధనాన్ని ఇచ్చి వెళ్ళి రమ్మని చెప్పి ఆశీర్వదించి పంపిస్తాడు. రాజు వద్ద సెలవు తీసుకున్నటువంటి ఆ వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తూ ఉంటారు. వారిని పరీక్షించేందుకు సత్యనారాయణ స్వామి వారు త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏముంది అని అడుగుతాడు. అందుక వైశ్యులు ఈ సన్యాసిని లెక్క చేయకుండా పొగరుగా, ఓ దండి, ఏముంటే నీకెందుకు, దొంగలించడానికి వచ్చావా ఏమిటి? ఆకులు అలములు తప్ప ఏమీ లేవు, పో పో అని పరిహాసమాడతారు. తదాస్తు అని అంతర్ధానమవుతాడు ఆ త్రిదండి. వెళ్ళిన తర్వాత వైశ్యుడు లేచి గోడకేసి చూడగా అతను పలికిన విధంగానే ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడంతో మోసపోయినంత పని అవుతుంది. దుఃఖిస్తారు, ఎంతో రోదిస్తారు. వెంటనే ఇది ఆ యొక్క త్రిదండి శాపమే. ఆయన చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు. ఎలాగైనా సరే అతని వద్దకు వెళ్ళి వేడుకుందాం పదండి అని అంటాడు. అలాగే కలిసి మామ అల్లుడు ఇద్దరూ కలిసి ఆ త్రిదండిని వెతుకుతూ వెళ్ళి ఆయన చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి, తెలియక చేసినటువంటి మా యొక్క తప్పును మన్నించండి స్వామి అని చెప్పి పదే పదే వేడుకుంటారు. అప్పుడు ఆ త్రిదండి, బాధపడవద్దు, నువ్వు మీ మాటలను ఉల్లంఘించారు, నా పూజకు విముఖుడై అయ్యావు, అందుకే నీవు మాటి మాటికి దుఃఖం కలుగుతుంది. అప్పుడు జ్ఞానోదయమైనటువంటి వైశ్యుడు వెంటనే దేవదేవుణ్ణి విధంగా కీర్తిస్తాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది సమస్త దేవతలే మాయామోహితులై ఒక్కొక్కసారి తమ గొప్పతనం గురించి గుర్తించలేరు. మరి మూఢుడైనటువంటి నేను ఏ విధంగా తెలుసుకోగలను స్వామి? కాబట్టి ఆగ్రహించకుండా ప్రసన్నుడు వమ్ము అని చెప్పి నా శక్తి కొలది నేను ప్రార్థిస్తున్నాను, నాకు ధనం తిరిగి ప్రసాదించు స్వామి అంటూ ప్రార్థనకు అడుగుతున్న తీరుకు స్వామివారు ప్రసన్నుడై వెంటనే వారి కోరికను నెరవేరుస్తాడు. మరలా ధనంతో నిండు నిండినటువంటి వడ్లతో తిరిగి ప్రయాణం కడతాడు. తన ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్నటువంటి వార్త చెప్పమని తన ముఖ్య భటుడికి పంపిస్తాడు. అదే సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి వారి పూజ చేస్తూ ఉంటారు. అది చివరికి వచ్చి ఉంటుంది. ఆ సంతోషకరమైనటువంటి వార్త విన్న వెంటనే తల్లి పూజను ముగించి కళావతిని రమ్మని చెప్పి తాను ముందుగా వెళ్తుంది. భర్త క్షేమంగా వచ్చాడు అనేటువంటి సంతోషంతో కళావతి తీర్థ ప్రసాదాలు కూడా తీసుకోకుండా పరిగెత్తుకుంటూ వస్తుంది. అది చూసి ఆగ్రహించినటువంటి సత్యనారాయణ స్వామి వారు వైశ్యులు ఓడ దిగగానే అల్లుడు ధనంతో ఉన్నటువంటి ఓడ మునిగిపోయేలా చేస్తాడు. కళావతి భర్త కనిపించకపోవడంతో ఎంతో దుఃఖిస్తుంది. ఆమె తండ్రి, బంధువులు అందరూ చాలా బాధపడతారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇదంతా ఆ భగవంతుని మాయ. ఆ నారాయణుడి యొక్క మాయను తెలుసుకోవటం ఎవరి తరం కాదు. ఆయన శక్తులు ఎవరి ముందు పనిచేయవు అని విలపిస్తుంది. కళావతి తన భర్తతో కలిసి సహగమనం చేయటానికి ఉద్యుక్తురాలవుతుంది. వైశ్యుడు తన శక్తి గలదే సత్యదేవుని పూజ చేస్తాను అని ఆ దేవుని తలుచుకుని పదే పదే సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు సత్యదేవుడు ఆ వైశ్యుడి యొక్క భక్తి విధేయతను చూసి ప్రసన్నుడై ఆ శరీరవాణిగా ఈ విధంగా పలుకుతాడు. ఓ సాధువు, నీ కుమార్తె ప్రసాదాన్ని తినకుండా తన భర్తను చూడటానికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అందుకే ఇలా జరిగింది. ఇప్పుడు ఒక్కసారి ఇంటికి వెళ్ళి ప్రసాదంగా తిని వస్తే అంతా సవ్యంగా జరుగుతుంది అని చెబుతాడు. కళావతి ఇంటికి వెళ్ళి అలాగే చేస్తుంది. ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకు తిరిగి చేరుకుంటాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుని యొక్క పూజలు చేసి ఆ తర్వాత ఇంటికి వెళ్తారు. అప్పటి నుండి ప్రతి పౌర్ణమికి, సంక్రాంతికి సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించి పరమ సుఖాలను పొందాడు ఆ వైశ్యుడు. ప్రజారంగకంగా రాజ్యాన్ని పాలించేటువంటి తుంగధ్వజుడు అనేటువంటి రాజు గురించి తెలుసుకుందాం. తుంగధ్వజుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఒకనాడు రాజు వేట కోసం వెళ్ళి బాగా అలసిపోయి అక్కడ అదే చెట్టు వద్ద కొంతమంది గోపబాలురు ఎంతో భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి పూజలు చేసి ఆ తర్వాత అక్కడ విశ్రమించి ఉన్నటువంటి ఆ రాజుగారికి భక్తి శ్రద్ధలతో స్వామివారి ప్రసాదం తీసుకుని వచ్చి ఇస్తారు. అప్పుడు ఆ రాజు వారిని చూసి హీన కులస్తులు అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని భుజించడం ఇష్టం లేక రాజు ప్రసాదాన్ని తినకుండానే తన తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అతని ధిక్కారానికి శిక్ష అతని కొడుకులు మరణిస్తారు. ధాన్యాలు అన్నీ కూడా నశించిపోతాయి. రాజు తన సత్యదేవుణ్ణి లెక్క చేయకపోవటం చేతనే ఈ విధంగా జరిగిందని గ్రహించి ఆ గోపబాలురు దగ్గరకు వెళ్ళి వారితో కలిసి సత్యదేవుణ్ణి పోషిస్తాడు. అప్పుడు తిరిగి అతని నలుగురు కొడుకులు ధన ధాన్యాలను స్వామివారు మరలా తిరిగి ఇస్తారు. ఓ మునులారా, చూసారా, ఎవరైతే మిక్కిలి దుర్లభమైనటువంటి సత్యనారాయణ స్వామి వారిని పూజిస్తారో వారు సత్యదేవుని యొక్క ధన ధాన్యాలను తప్పకుండా పొందుతారు. నాలుగు వర్గాలలో ఏ వర్గం వారైనా సరే ఈ వ్రతాన్ని కానీ పూజలు కానీ చేసుకోవచ్చు. ఎప్పుడైనా చేయవచ్చు. పుత్రులను పొందుతారు, బంధ విముక్తి పొందుతారు, అభయాన్ని కోల్పోతారు, చివరికి సత్యలోకానికి వెళ్తారు. శౌనకాదులారా, ఈ వ్రతం చేయిస్తే మనసు దుఃఖం నుండి ముక్తి కలుగుతుంది. అలాంటి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని వాటి వివరణను మీకు చెప్పాను కదా. ఇది కలియుగంలోనే విశేషమైనటువంటి వ్రతఫలం కలది. ఆ దేవుని సత్యేశ్వరుడిని, సత్యనారాయణుడిని, సత్యదేవుడని కూడా చెబుతారు. సత్యదేవుడు ఆయా రూపాలను ధరించి భక్తులు కోరినటువంటి కోరికలు తీర్చే సత్యరూపుడు కాగలడు. కాబట్టి ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతాన్ని ప్రతినిత్యము ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఈ వ్రత కథను వింటారో వారికి ఉన్నటువంటి పాపాలన్నీ ఆ సత్యదేవుని యొక్క కృపచేత నశించిపోతాయని చెప్పి, అదేవిధంగా ఈ వ్రతం అన్ని రకాల సంపదలను ఇస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, పుత్ర పౌత్రాభివృద్ధిని ఇస్తుంది, సకల సౌభాగ్యాలను కలుగుతాయని చెబుతాడు. ఒక మంచి రోజు చూసి బంధుమిత్రులందరినీ పిలిచి పంచభక్ష పరమన్నాలు చేసి పూలు ఫలము భక్తి శ్రద్ధలతో పూజలు జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదం తాను తిని ఇతరులకు పెట్టాలి. ఈ విధంగా చేస్తే వారు కోరినటువంటి కోరికలు తప్పకుండా నెరవేరి సంతోషంగా ఉంటారు. ఈ వ్రతం విశేషంగా ఈ కలియుగంలో విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకుని అందరూ కూడా ఆ సత్యనారాయణ స్వామి వారి కృపను పాత్రులవుతారని చెప్పి సూత మహర్షుల వారు శౌనకాది మునులందరికీ కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విధానము, వ్రత కథను ఈ విధంగా తెలియజేశారు. ఈ వ్రత కథను అలాగే స్వామివారి పూజా విశేషాలు తెలుసుకున్నటువంటి శౌనకాది మునులందరూ కూడా సూత మహర్షి వారికి ధన్యవాదాలు తెలియజేసి, స్వామి, మేము ఏ జన్మలో చేసినటువంటి పుణ్యమో ఈ జన్మలో మీ ద్వారా మాకు ఆ దేవదేవుని వ్రత విధానము అలాగే వ్రత కథను వినేటువంటి భాగ్యాన్ని మేము పొందగలిగాం అని చెప్పి పరమ సంతోషభరితులవుతారు. కాబట్టి అందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలగాలని చెప్పి మరోసారి వేడుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమో నారాయణ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.